Welcome to Bharat Today Telugu news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో స్థానిక నారాయణ ఫంక్షన్ హాల్లో ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇండ్ల పట్టాల పంపిణీ. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు 59 మందికి మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ ముఖ్య అతిథిగా వచ్చేసి పట్టాల పంపిణీ చేశారు. వచ్చిన వారికి ప్రభుత్వం నిబంధనల ప్రకారం ఇల్లు కట్టుకోవాలని చెప్పారు. ఇల్లు రాని వారు బాధపడొద్దు, రాని వారికి వచ్చే జాబితాలో వారికి ఇండ్లు తప్పకుండా ఇప్పించే బాధ్యత మాదే అన్నారు. పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి మా ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మాజీ chairperson Pavani Jangaiah Yadav, municipal commissioner Ghatkesar municipal అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల కుమార్ యాదవ్ పాల్గొన్నారు.
Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనం ఇప్పటి వరకు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక మాట నిలుపుకున్నాం. దయచేసి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని మీరు నమ్మాలి. కానీ మా వచ్చేసాన కూడా ఒకటి తెలియదంట అన్న, ఇది హెడ్ క్వార్టర్.
ఎవరైతే పేర్లు చెప్తున్నారో వాళ్ళు మాత్రం ముందు రండి దయచేసి.
కమలమ్మ, చింతకింది కమలమ్మ, బత్తుల నాగమణి, బత్తుల నాగమణి, గంగి మహేష్, సోమలి పోచమ్మ, గోల్కొండ సుజాత, ఔష.
సంబంధించినటువంటి 120 మందికి గణపురంతో కలుపుకొని 129 మందికి ఇండ్లు ఇచ్చినాం. ఇంకా కూడా చాలా మందికి వెరిఫై చేస్తుర్రు, కొందరు అప్లికేషన్లు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ ఉమ్మడి మున్సిపాలిటీ ఏదైతే ఉందో 250 నుంచి 300 ఇండ్లు ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రితో తీసుకున్నాం. ఖచ్చితంగా 300 ఇండ్లు శాంక్షన్ చేయాల్సి ఉంది. ఇప్పుడు 129 అయినాయి. ఇంకా కూడా పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే అప్లికేషన్ పెట్టుకుంటప్పుడే కొన్ని అవకతవకలు వీళ్ళకి తెలవక, ప్రజలకు తెలవక కరెక్ట్ అప్లికేషన్ పెట్టుకోలేదు. అంటే ఇంట్లో తండ్రికి ఉంటే తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటారు పాత గ్రామంలో, ఆ నలుగురు కూడా పాత ఇంట్లోనే ఉంటున్నారు. కానీ వాళ్ళకు మా లీడర్లు చెప్పుకోం కానీ ఆఫీసర్లతో కోటేషన్ కానీ కొన్ని ఇబ్బందులు జరిగినాయి. ఖచ్చితంగా ఇంకా 200 ఇండ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. మొత్తం 350 ఇండ్లు ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఇస్తాం. ఎవరెవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు గ్రామాలలో, వార్డులో అయితే ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని తీసుకొని మున్సిపల్ ఆఫీస్కి పోయి
హలో, దయచేసి
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి వార్డు మున్సిపాలిటీలో ఉన్నటువంటి వాళ్ళకు వార్డులు, గ్రామాలలో ఉంటే ఇందిరమ్మ కమిటీ, అందరూ కూడా ఏమిటంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులను తీసుకుపోయి అప్లికేషన్ తీసుకోమని చెప్తున్నాం. ఖచ్చితంగా అందరికీ పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇస్తాం. 5 లక్షల రూపాయలు బేస్మెంట్ కట్టినాక 1,00,000 రూపాయలు, గోడ పెట్టినాక 1,00,000 రూపాయలు, స్లాబ్ వేసినాక 2 లక్షల రూపాయలు, మొత్తం అయిపోయినాక ఇంకో 1,00,000 రూపాయలు ఇచ్చి అందరికి కూడా గృహప్రవేశం చేయించాల్సిన బాధ్యత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గారి భుజాల మీద ఉంది. ఆయనతో పాటు ముత్యాల యాదవ్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు, మాజీ చైర్మన్ ఉన్నది, సంబంధించినటువంటి మార్కెట్ కమిటీ సభ్యులు మచ్చేందర్ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా కీసరగుట్టి సభ్యులు అమర్ ఉన్నారు. వీళ్ళందరూ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎవరెవరి గ్రామాలలో ఏమేమి కావాలో వాళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా, ఇప్పియాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా శాంక్షన్ చేయిస్తాం.